వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకుని మద్దతు ధర పొందాలని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. నడికుడ మండల కేంద్రంలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు పండించిన వరి ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, గత ప్రభుత్వం రైతుల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని అన్నారు. నిబంధనల మేరకు తేమ శాతం వచ్చిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి మిల్లులకు తరలించాలని, లారీలలో మిల్లులకు తరలించాలని, ధాన్యాన్ని అన్లోడ్ చేసే దగ్గర జాప్యం జరగకుండా చూడాలని సూచించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు. రవాణా హమాలీలు, గోనె సంచుల కొరత రాకుండా చూడాలని అన్నారు.
రెడ్డి, పరకాల పట్టణ అధ్యక్షులు పేడ శ్రీనివాస్, మాజీ ఎంపీ
వీరేశన్న సార్, చిన్న మీరు కూడా కొట్టండి.
లైన్ కొట్టండి.
చిన్న సార్.
అందరు లైన్ కొట్టండి. మనోళ్ళే పిలువు అక్క, మనోళ్ళ
కోరన్న సార్.
ఏరుకోరయ్య గారు, మాజీ అధ్యక్షులు.
ఇదనే కొట్టండి.
అమ్మ కొంచెం దూరం, కొంచెం మీరు దూరం ఉండాలి, దూరం ఉండాలి. వెనక్కి వెనక్కి.
నిమ్మల నిమ్మల అంటే సమానం సమానం.
ఓకే.
మాట్లాడితే.